ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. Andhra Pradesh గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్నప్పుడు మరో కొత్త స్కామ్ అయితే బయటకు రావడం జరిగింది. దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. ఏపీలో అతిపెద్ద స్కామ్ లిక్కర్ స్కామ్ గురించి మనం ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నాం, విచారణ జరుగుతూనే ఉంది. ఇంతలోకే ఇంకొక కొత్త స్కామ్ అయితే బయటకు వచ్చింది, ఇసుక స్కామ్. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్న స్కాముల గురించి విచారించడమే సరిపోతుంది. అంటే అన్ని స్కాములు ఉన్నాయి, ఇప్పుడు ఇసుక స్కామ్ గురించి కూడా బయటకు వచ్చింది. దీన్ని ఎలా చూడాలి?
అంటే లిక్కర్ మాఫియా ఇప్పుడు SIT special investigation team Rajasekhar Babu ఆధ్వర్యంలో ఒక దుమ్ము దులుపుతోంది, ఒక కొలిక్కి తెస్తోంది. మొత్తం కసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి అందరూ అరెస్ట్ అయిపోతున్నటువంటి పరిస్థితి. నిన్న లేటెస్ట్గా సజ్జల శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేశారు.
రైట్.
ఎప్పుడైతే విజయసాయి రెడ్డి దగ్గర దగ్గర అప్రూవర్గా మారి లిక్కర్ స్కామ్ కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజ్ అన్నాడు.
అవును,
కసిరెడ్డి రాజ్ అరెస్ట్ జరిగింది. కసిరెడ్డి రాజు అరెస్ట్ జరిగిన తర్వాత వచ్చినటువంటి పేర్లు ఏది? మిథున్ రెడ్డి. అదొక ఏడంచెల వ్యవస్థగా అక్కడ ఎలా వసూళ్లు చేశారు. రోజుకి 2 కోట్ల చొప్పున నెలకి 60 కోట్లు. ఏది ఒక మద్యం వసూళ్లలోనే అంటే 3,113 కోట్లు కమిషన్ల రూపంలో దండుకున్నారు. బ్రాందీ కేసుకి 250 నుంచి 400 అని, బీర్ కేసుకి 150 నుంచి 300 అని, 1,30,000 కోట్ల మద్యం అమ్మారు 5 ఏళ్లలో.
అవును.
అంటే అందులో మొత్తం అంతా 99.7% నీకు క్యాష్.
ఎస్.
అదే కృష్ణదేవరాయలు ఢిల్లీలో మాట్లాడింది, దేశం మొత్తం డిజిటల్ ట్రాన్సాక్షన్ మీరు పెంచారు మోడీ గారు, 10 ఏళ్లలో మీరు 100% డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెంచారు, కానీ ఆంధ్రప్రదేశ్లో 0.03% మాత్రమే అంటూ ఇక్కడ నగదు ఎలా మనీ లాండరింగ్ జరిగింది విదేశాలకి ఎవరు చెప్పారు? ఒక బాధ్యతాయుతమైనటువంటి లోక్సభ సభ్యుడు చెప్పడమే కాదు, పార్లమెంట్లో అమిత్ షాకి ఆధారాలు కూడా ఇచ్చారన్నారు. ఎవరో సునీల్ రెడ్డి, అతని ద్వారా మనీ లాండరింగ్ 2,000 కోట్లు దుబాయ్కి చేరిందన్నాడు. నిన్న లేటెస్ట్గా లిక్కర్ మాఫియాలో మళ్ళా వచ్చిన కొత్త పేరు అనిల్ రెడ్డి.
అవును.
ఈ వైఎస్ అనిల్ రెడ్డి అతను కొన్నాళ్ల పాటు ఈ వసూళ్లలో అతని ద్వారానే జగన్మోహన్ రెడ్డికి చేరాయని, బిగ్ బాస్కి వీళ్ళందరి దగ్గర ఈ వసూళ్ళన్నీ చేరవేసింది వైఎస్ అనిల్ రెడ్డి అని. అంటే జగన్మోహన్ రెడ్డి పెదనాన్న కొడుకు, ఆ జార్జి రెడ్డి కొడుకు ఇవాళ అనిల్ రెడ్డి. ఎప్పుడైతే అనిల్ రెడ్డి పేరు మద్యం మాఫియాలో వచ్చిందో అతని పేరు గతంలో ఇసుక మాఫియాలో కూడా మారుమోగింది. అప్పుడేంటి, 5 ఏళ్ళు ఇసుక దోచేసిన దాంట్లో అదొక 20,000 కోట్ల స్కామ్ అన్నారు.
ఇంకా పెద్ద స్కామ్ అయితే.
దాని మీద అసలు వైట్ పేపర్ రిలీజ్ చేసింది ఏది ప్రభుత్వం. అప్పట్లోనే వైట్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు ఏం జరిగింది అక్కడ? ఇసుక నీకు జేపీ వెంచర్స్ అన్నారు, శేఖర్ రెడ్డి అన్నారు. అతని ద్వారా కేవలం ఒక ఏడాదిన్నర మాత్రమే జరిగింది. వాళ్ళు ఒక సబ్లీజ్కి టర్న్ కీ అనే దానికి ఇచ్చారు. ఆ టర్న్ కీ నుంచి తప్పించి మొత్తం వీళ్ళే దాన్ని హస్తగతం చేసుకున్నారని ఇసుక మాఫియా అంతా కూడా ఇవాళ అనిల్ రెడ్డి కనుసనలలో ఈ వసూళ్ళన్నీ కూడా నీకు దగ్గర దగ్గర రోజుకి 8 కోట్లు వసూలు చేశారు.
డైలీ 8 CR.
అంటే నెలకి దగ్గర దగ్గర మరి ఇది 8 కోట్లు, అది 2 కోట్లు. అంటే అసలు రోజుకి 10 కోట్లు చూడనిదే అసలు జగన్మోహన్ రెడ్డి నిద్రపోలేదా ఈ ఒక్క 2 స్కామ్లలోనే? అంటే 300 కోట్లు దీంట్లోనే వసూలు చేసినట్టు.
అవును.
ఏది నెలకి. అటు లిక్కర్ మాఫియా, ఇటు శాండ్ మాఫియా, జగన్కి 2 కళ్ళుగా అసలు డబ్బే డబ్బు, పిచ్చ డబ్బు వచ్చి పడిందని. మనమేమనుకున్నాం, మద్యం మాఫియా అది 19,000 కోట్ల స్కామ్ అని వైట్ పేపర్ చెప్పారు. శాండ్ మాఫియా ఇది 20,000 కోట్ల స్కామ్ అన్నారు. కానీ అసలు దానికన్నా కూడా డబల్ ఇవాళ మరి వసూలు చేసినట్టుగా కనపడుతుంది.
ఎస్.
దగ్గర దగ్గర 40,000 కోట్లు మనీ లాండరింగ్ జరిగిందంటున్నారు. విదేశాలకు వెళ్ళిపోయిన డబ్బే 40,000 కోట్ల పైన ఉందని. ఏది మద్యం మాఫియా, కేవలం మద్యం మాఫియాలోనే.
అందుకే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లోకి వెళ్ళిపోయిందా?
అంటే ఇప్పుడు వీళ్ళు రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి వీళ్ళు మాత్రం కుబేర్లు అయిపోయారా?
అదే.
ఎవరు? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్, అవినాష్ రెడ్డి కావచ్చు, లేకపోతే మిథున్ రెడ్డి, ఈ చెప్పుకుంటున్నట్టు అనిల్ రెడ్డి అని, సునీల్ రెడ్డి అని, ఇప్పుడు రాజ్ కస్ రెడ్డి, తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి. అంటే వీళ్ళల్లో వీళ్ళు వాటాల్లో వచ్చిన తేడాలు, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకోవడంలో వచ్చినటువంటి తేడాల్లో బయటపడ్డాయా? ఏదో సినిమాలో మనం చూసాం, వాళ్ళు కొట్టేసిన నగలు పంచుకుంటూ ఉంటారు, నీకింత నాకింత, నీకింత నాకింత అని చెప్పి బ్రహ్మానందం వాళ్ళు, ఏదో అల్లు అర్జున్ సినిమా.
అవును. అవును.
అదేవిధంగా ఇప్పుడు ఈ ఇల్లు వాటాల పంపకంలో తేడాలు వచ్చి ఒకళ్ళనొకళ్ళు బయట పెట్టుకుంటున్నారా, ఒకళ్ళనొకళ్ళు పట్టిస్తున్నారా?
ఎందుకంటే కసిరెడ్డి రాజే కర్త కర్మ క్రియ అన్నదెవరు? విజయసాయిరెడ్డి. అసలు విజయసాయిరెడ్డే ఈ నెట్వర్క్ అంతా బిల్డ్ చేసినాడు.
అవును, కానీ ఆయనే అప్రూవర్గా మారారు.
అంటే అతను మరి అతనికి రావాల్సిన మామూళ్ళు అతనికి రాలేదా? ఆ అక్కసుతోనే వీళ్ళందరినీ బయట పెడుతున్నాడా? ఇప్పుడు రేపొద్దున మళ్ళీ విజయసాయిరెడ్డి ఇంకోసారి ఎంక్వైరీకి వస్తే ఈసారి ఎవరి పేరు చెప్తాడు? ఇప్పుడు కసిరెడ్డి రాజు పేరు చెప్పింది అతనే, లేకపోతే విక్రాంత్ రెడ్డి పేరు చెప్పింది అతనే.
అవును,
కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్, కేవీ రావుని బెదిరించి 3200 కోట్ల షేర్లు మార్చుకున్నారన్న దాంట్లో మొత్తం కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అని చెప్పాడు. ఎవరు చెప్పింది? విజయసాయి రెడ్డి.
అవును.
అంటే రేపొద్దునప్పుడు ఈ శాండ్ మాఫియా, మీరన్న ఈ ఇసుక కుంభకోణం, దీనికి కర్త కర్మ క్రియ
ఇప్పుడు విచారణ ఎక్కడ మొదలు పెడతారు సార్? శాండ్ మాఫియా విచారణ అనేది ఎక్కడ మొదలు పెడతారు? ఎవరి దగ్గర మొదలు పెడతారు?
అంటే ఎక్కడ మొదలుపెట్టేది ఏముంది? మొత్తం వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ మంత్రులు, వీళ్ళు వాళ్ళ వాళ్ళ లోకల్ కాన్స్టిట్యుయెన్సీల్లో వాళ్లే ఇసుక కొల్లగొట్టారు, వాళ్లే సిండికేట్లు కుదిర్చారు. ఈ సిండికేట్లలో ఇప్పుడేంటి, ఒక్కొక్క రీచ్ నెలకి 21 కోట్లని అవి ఇవ్వలేక వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు. ఎవరో ప్రేమరాజ్ అని చెప్పి ఆ పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ శాండ్ కాంట్రాక్టర్ 2 నెలలకి వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చి దగ్గర దగ్గర 42 కోట్లు వాళ్ళు అతని బిడ్డకి మెడికల్ కాలేజీ సీటు లేక అతను సూసైడ్ చేసుకున్న పరిస్థితి అనమాట, ఫీజు కట్టలేక. అంటే ఎంతమంది వీళ్ళు బలయ్యారు. ఈ ఇసుక కుంభకోణం ఇవాళ ఒక విమర్శ ఎదుర్కొంటాను. మద్యం కుంభకోణంలో చూపిన దూకుడు సిట్ అక్కడ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఎలా ఒక్కొక్కరిని వరుసపెట్టి అరెస్టులు చేసుకుంటూ వస్తుంది, ఎలా జల్లెడబట్టి అందరినీ అన్వేషించింది, వెంటాడింది. ఆ స్పీడ్ ఇక్కడ ఏసీబీ ఎందుకు కనపడతలేకపోతుంది? ఏది ఈ శాండ్ మాఫియా విషయంలో ఎప్పుడో ఇచ్చి ఇప్పటికీ ఆ వైట్ పేపర్ మరి 10 నెలలు అవుతుంది. ఇసుకల్లో 20,000 కోట్లు కొల్లగొట్టారు. ఇట్లా ఇప్పుడు మనం అనుకున్నది ఏది, రోజుకి 8 కోట్లు వసూళ్లే చేశారు. అంటే నెలకి మరి 250 కోట్లు ఆ ఇసుకలో వసూళ్లు చేశారంటే అసలు ఎలా ఇసుక ఇక ఇతర రాష్ట్రాలకి అక్రమంగా తరలిపోయింది? ఇక్కడేమో ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఇక్కడ బిల్డింగ్లు కట్టింది లేదు, రోడ్లు వేసింది లేదు, ప్రాజెక్టులు నిర్మించింది లేదు, కట్టుబడి కుదేలైపోయింది.
లేదు, ఏది లేదు.
పనులు లేక బోల్డు మంది వలసలు పోతున్నారు.
ఎస్.
అన్నిటికీ కావాల్సినటువంటి ఇసుకని ఇతర రాష్ట్రాలకి వీళ్ళు అమ్ముకోవడం వల్ల అనర్థం. ఏది కర్ణాటక తరలించేశారు, తమిళనాడుకు తరలించేశారు, తెలంగాణకు తరలిపోయిన దీంట్లో అందుకే ఇసుక రేట్లు ఇంత పెరిగిపోయాయా?
ఇప్పుడు 10,000 రూపాయలకు అమ్మేటటువంటి టిప్పర్ 40,000 60,000 కూడా దొరకని పరిస్థితిలోనే ఇవాళ భవన కార్మికుల ఆత్మహత్యలు. ఈ ఇసుక మాఫియా, ఈ ల్యాండ్ మాఫియా ఇవాళ భరతం పట్టడం కూటమి ప్రభుత్వం ముందున్నటువంటి సవాల్. ఒకటి, నిందితుల్ని జైలుకి పంపాలి. రెండు, దోచుకున్న ప్రజాధనాన్ని రికవరీ చేయాలి.
ఎస్ సార్, అయితే ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారి రిపోర్ట్లో కానీ, మనకి రాజ్ రెడ్డి రిపోర్ట్లో కానీ, రిమైండర్ రిపోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు అయితే చెప్పడం జరిగింది. మరి ఆయన దగ్గర విచారణ ఎప్పుడు మొదలవుతుంది?
అంటే లాస్ట్ బెనిఫిషియరీ, ఈ మొత్తం వీటన్నిటిలో అంతిమ లబ్ధిదారు అతనే అని తేలిన నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ఈ ముడుపులన్నీ వసూలు చేసి పలానా వాళ్ళ ద్వారా ఆయనకి ఇచ్చాం. కసిరెడ్డి రాజు ఏమని చెప్పాడు? అనిల్ రెడ్డి ద్వారా మరి మిథున్ రెడ్డికి చేరవేశామని, వాటన్నిటినీ వాళ్ళు రకరకాల రూపాల్లోకి మార్చుకున్నారని. ఇప్పుడు ముంబైలో ఒక 4 జ్యువెలరీ షాపుల పేర్లు వచ్చాయి.
అవును.
ఇప్పుడు దీనిలో మొత్తం 29 మంది నిందితుల జాబితాలో వ్యక్తులు 10 మందే, 13 మంది 13 కంపెనీలు షెల్ కంపెనీలు. ఆ షెల్ కంపెనీలన్నీ కూడా ముంబై బేస్డ్గా, మహారాష్ట్ర బేస్డ్గా ఉన్నాయి. లేకపోతే ఒకటేమో బెంగళూరుది ఉంది, ఒకటి ఢిల్లీ ఉంది. ఒక 4 జ్యువెలరీ షాపులు ఉన్నాయి. అంటే 1000 కోట్ల రూపాయలు బంగారమే మార్చేశారని. ఏమైంది ఆ బంగారం? ఎవరి దగ్గర ఉంది?
ఎస్.
ఇప్పుడు ఇవాళ కసిరెడ్డి రాజు చెప్పిన దాంట్లో హోటల్స్ రంగంలో కొంత పెట్టారని పెట్టుబడులు, కొంత పెట్టుబడులతో సినిమాలు తీశారని, ఏదో స్పై అనే సినిమా కసిరెడ్డి రాజే తీశాడన్నారు, ఆ నిఖిల్ హీరోగా.
అవును. ఎస్.
అంటే ఇప్పుడు ఒక 5గురికి అడ్వాన్సులు ఇచ్చారన్నారు ఇంకో 5 సినిమాలకి. ఎట్లా సినిమా రంగంలోకి ఈ మద్యం ముడుపులు వెళ్ళాయి? ఎట్లా ఈ హాస్పిటల్స్ రంగంలో ఎంత పెట్టుబడులు పెట్టారు? అదేదో అరెట్టో హాస్పిటల్ అన్నారు, దానిపైన దాడులు కూడా చేశారు. కసిరెడ్డి రాజు భార్య అందులో డైరెక్టర్ అన్నారు.
అవును
ఏది అరెట్టో హాస్పిటల్స్. అక్కడ పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు అన్నీ కూడా తీసుకొచ్చిన దీంట్లో మొత్తం డబ్బు ఏ రూపంలో ఏ రంగంలోకి వెళ్ళింది, ఆ సొమ్ము రికవరీ చేయాలి.
సార్, అయితే ఇప్పుడు ఇసుక మాఫియా కానీ లేకపోతే మద్యం మాఫియా కానీ ఈ రెండిట్లో అంతిమంగా ఎక్కువ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి గారు అని తేలిన రోజున అతన్ని జీవితాంతం జైల్లో ఉండకుండా ఈ 40,000 కోట్లు ఆపగలుగుతాయా?
అంటే బిగ్ బాస్ అతనే అని వచ్చిన నేపథ్యంలో ఇవాళ ఏంటి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు. అది ఈరోజు జరుగుద్దా, వచ్చే నెల జరుగుద్దా, ప్రధాని మోడీ పర్యటన తర్వాత జరుగుద్దా, ఏదైనా పీకల్లో అతను కూరుకుపోయాడు. మనీ ట్రయల్ స్పష్టంగా కనపడుతోంది. ఎట్లా డబ్బు ఎవరి నుంచి ఎవరి నుంచి ఎవరి నుంచి ఏ రూపంలో ఎవరికి చేరింది అనేది. లాస్ట్ బెనిఫిషియరీ జగన్మోహన్ రెడ్డిని తేలినప్పుడు అరెస్ట్ తప్పదనమాట.
ఓకే.
ఏది అసలు Chandrababu ను అరెస్ట్ చేశారు గతంలో, స్కిల్ డెవలప్మెంట్ అదేదో పెద్ద అవినీతి కుంభకోణం అని 3,000 కోట్లు అన్నారు, తర్వాత 300 కోట్లు అన్నారు, 30 కోట్లు అన్నారు, చివరికి అది 3 కోట్లు GST ఏదో అవకతవకలు అన్నారు.
అవును. అవును.
దానికే మరి అసలు Chandrababu ఖాతాలో ఒక రూపాయి జమ పడినట్టుగా రుజువు చేయలేకపోయారు. మనీ trial లేదు ఆ కేసులో.
Sir
మనీ ట్రయల్ లేకపోయినా ఆయన అరెస్ట్ చేసి 53 రోజుల్లో ఏమో జైల్లో పెట్టారు. ఈ కేసుల్లో మనీ ట్రయల్ స్పష్టంగా ఉంది.
yes.
Arrest అయిన వాళ్ళందరూ వాంగ్మూలం ఇచ్చారు, పలానా వాళ్ళకి మేము డబ్బు ఇంత ఇచ్చాం, ఈ రూపంలో ఇచ్చాం, బంగారం ఇంత కొన్నాం, సినిమాల్లో అలా పెట్టుబడులు పెట్టాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఫిక్సింగ్ the nets, చుట్టూ ఆయనకి ఇవాళ ఉచ్చు పడింది.
Yes.
ఆ ఉచ్చులో నుంచి ఆయన బయటకు రావటం కష్టం.
Right, thank you sir.